Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి మళ్లీ రాజకీయాల్లోకి అడుగు పెడతారనే సంకేతాలు బలంగా నడుస్తున్నాయి. ఇటీవల శ్రీకాకుళం రెడ్డి వెల్ఫేర్ సంఘం సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొనడమే కాకుండా రెండు కోట్లకు పైగా విరాళం ప్రకటించడం ఆయన రాజకీయ ప్రణాళికలపై కొత్త సందేహాలు రేకెత్తించింది. ప్రస్తుతం తాను ఏ పార్టీలోనూ లేనని స్పష్టం చేసినా, అవసరమైతే రీఎంట్రీ ఉంటుందని స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఆహ్వానాలను తిరస్కరించి పవన్ కళ్యాణ్తో ఇరవై ఏళ్ల అనుబంధాన్ని గుర్తు చేశారు. వైసీపీలో కీలక స్థానంలో పనిచేసి జగన్తో వచ్చిన దూరం కారణంగా తప్పుకున్న ఆయనకు కొత్త పార్టీ ఆలోచన కూడా ఉన్నదనేదే చర్చ ఉంది. ఇప్పుడు మళ్లీ పబ్లిక్ స్పేస్లో యాక్టివ్ అవ్వడం పెద్ద రాజకీయ సమీకరణలకు దారితీయవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపానని, పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని ఒక్కటైతే మాత్రం చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు, ఈరోజు కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి. మా యొక్క స్నేహం వేరే, రాజకీయం వేరే. నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు, భవిష్యత్తులో అనను కూడా. ఇది నా యొక్క దృఢ సంకల్పం, నిర్ణయం. ఇక రాజకీయ రంగ ప్రవేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో, అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా. బీజేపీ నుంచి కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశం నుంచి కానీ, వైఎస్ఆర్సీపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, కమ్యూనిస్టుల నుంచి కానీ నుంచి.